శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారములు. ఈ యొక్క జూన్ మాసంలో జ్యేష్ఠ మాసం యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి? ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో మనకు అరుదైనటువంటి అనేకమైనటువంటి జయంతోత్సవాలు కూడా ఉన్నాయి. అలానే నిర్జల ఏకాదశి ప్రత్యేకంగా చెప్పవలసిందిగా, అలాగే ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో కొన్ని కొన్ని రహస్యములు కూడా ఉన్నాయి. అది దశ మహావిద్యలకు సంబంధించినటువంటి జయంతోత్సవాలు, అలానే పౌర్ణిమ, ఏకాదశి, సంకష్టహర చతుర్థి యోగములు కొన్ని ఉన్నాయి. ఇటువంటి విశేషమైనటువంటివి ఈ జ్యేష్ఠ మాసంలో కూడా మనకు కనబడుతున్నాయి. ఈ జ్యేష్ఠ మాసంలో మనము ప్రత్యేకంగా ఏ దేవతను ఆరాధన చేయాలి, ఏ దేవుణ్ణి పూజించాలి అనుకున్నట్లయితే ముఖ్యంగా విష్ణుమూర్తి యొక్క అవతారాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆరాధన చేయాలి. అట్లనే మనకు వట సావిత్రి వ్రతం అనేటువంటిది, ఏరువాక పౌర్ణిమ, ఇలా రకరకాలైనటువంటి శుభాది కార్యక్రమాలు ఎక్కువగా ఉన్నాయి. అలా త్రివిక్రముని యొక్క ఉద్భవము, బలిచక్రవర్తి యొక్క విశేషమైనటువంటి భాగవతంలో చెప్పబడినటువంటి బలిచక్రవర్తి ఇచ్చేటువంటి భూదానము, ఇవన్నీ కూడా మనకు ఇటువంటి మహత్తరమైనటువంటి జ్యేష్ఠమాసంలో ఉన్నాయి. కాబట్టి ఈ జ్యేష్ఠమాసంలో అందరూ కూడా దేవీ దేవతారాధన చేసుకొని తను అనుగుణంగా స్వామి దేవీ దేవతానుగ్రహం కలిగి ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందాలని ఆశిస్తున్నాము. మకర రాశి వారికి జ్యేష్ఠ మాసం జూన్ మాసం ఏ విధంగా ఉంది, మకర రాశి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ద్వాదశ రాశి వారికి చూసినట్టయితే ముఖ్యంగా మకర రాశి వారికి యొక్క ద్వాదశ మనకు రాశులలో మకర రాశి పదవ రాశి. ఈ పదవ రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అట్లాగే శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒక రెండు పాదాలు మకర రాశి. మకర రాశి గ్రహస్థితి చూస్తే ద్వితీయంలో రాహు, తృతీయంలో శని, చతుర్థమందు శుక్రుడు, పంచమందు రవి బుధ, తదుపరి రవి బుధులు పదిహేనవ తారీఖు రవి ఒక షష్ఠస్థాన సంచారము, గురువు షష్ఠస్థాన సంచారము, అలానే బుధుడు కూడా షష్టము సప్తమ స్థానం ఇరవై మూడో తారీఖు నుంచి ప్రవేశిస్తూ, అలాగే కుజకేతువులు అష్టమ స్థాన సంచారం చేస్తున్నారు మకర రాశి వారికి. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా రవి షష్ఠ స్థానం సంచారం చేస్తున్న సమయంలో శరీర ఆరోగ్యాన్ని చాలా అదుపులో పెట్టుకుంటారు. కుటుంబ సౌఖ్యం బాగుంటుంది, ధనలాభాలు బాగుంటాయి. లేదా కార్యం మొదలు పెడితే ఆ కార్యాన్ని కూడా సాధించేటువంటి గుణాలు ఎక్కువగా ఉంటాయి. కొన్ని నిర్ణయాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా తర్వాత కాలంలో అవి అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది సూర్యుడి యొక్క అనుగ్రహం వల్ల మకర రాశి వారికి. అట్లానే బుధుడు మీకు మకర రాశి వారికి ఆరవ స్థానంలో ఏడవ తారీఖు నుంచి రాబోయే జూన్ ఏడవ తారీఖు నుంచి సంచారం చేస్తున్నాడు. పోటీ పరీక్షల్లో పాల్గొనే విద్యార్థులకి యోగదాయకంగా ఉంటుంది. ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో పోటీ పరీక్షలు ఐసెట్ కానీ, ఎంసెట్ కానీ, ఇప్సెట్ కానీ, అదే అలాగే టెట్ కానీ, బీఈడీలు కానీ ఇలాంటి నిష్ణాతమైనటువంటి విద్యల్లో ఉండేటువంటి ఎవరైతే చదువుగా వెళ్తున్నారో వాళ్ళు గట్టిగా ప్రయత్నం చేసి ఖచ్చితంగా సాధిస్తారు. మకర రాశి వారు పోటీతత్వమైనటువంటి వాటిల్లో ఖచ్చితంగా సాధిస్తారు. వక్తలుగా మీరు ఉంటారు. అట్లానే విజయప్రాప్తి కలిగే అవకాశం ఉంటుంది. ఎక్కడ పోయినా మీ మాటని వాళ్ళు లెక్క చేసి మీకు గౌరవ మన్ననలు పొందే అవకాశం ఉంటుంది బుధుడి యొక్క అనుగ్రహం వల్ల. కాబట్టి ఇటువంటి మనోధైర్యాన్ని కూడా పొందుతారు, ధైర్యాన్ని కల్పిస్తారు. మోటివేషనల్గా పది మందికి మీ యొక్క సలహాలు, సూచనలు చాలా లాభసాటిగా ఉంటాయి. అట్లానే ఈ యొక్క బుధుడు ఎప్పుడైతే అష్టమ స్థానంలో వస్తాడో ఈ అష్టమ స్థానంలో బుధుడు కొంతవరకు వ్యతిరేకతలు ఏర్పడే అవకాశం ఉంటుంది. మరి అదేంటండి ఇప్పటివరకు బుధుడు యోగంగా ఉన్నాడు కదా అంటే అంటే జూన్ చివరిలో కొంత ప్రతికూలమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుంది. మొదట్లో చాలా బాగుంది. ఇరవై ఐదు రోజుల్లో మనకు జూన్లో ముప్పై రోజుల్లో ఒక్క వారం రోజులే బాగుంటుంది, చివరి వారం రోజులు. మిగతా ఇరవై మూడో తారీఖు వరకు కూడా బుధుడు అనుగ్రహం చాలా అద్భుతంగా ఉంటుంది కాబట్టి చాలా బాగా రాణిస్తారు. తర్వాత కుజుడు మీకు ఈ యొక్క అష్టమంలో ఉన్నాడు. ముఖ్యంగా శుక్రుడు కూడా మీకు యోగదాయకంగా ఉన్నాడు. శుక్రుడు చతుర్థ స్థానం ముందు సంచారం చేస్తున్నాడు. చతుర్థ స్థానం ముందు సంచారం చేస్తూ మీకు అందరితో కూడా ఆనందాలు, సుఖవృద్ధి, అలానే గౌరవప్రదమైన ఆలోచనలు ఇవ్వటము, వాహన ప్రాప్తి, నూతన వాహ వాహనాలు కొనుక్కునేటువంటి వారికి వాహనాలు కూడా ప్రాప్తింపజేయటము, అనేక సుఖాలు పొందే అవకాశం శుక్రుడు యోగదాయకంగా ఉన్నాడు మకర రాశి వారికి ఈ యొక్క జూన్ మాసంలో. కుజుడు ఏ విధంగా ఉన్నాడయ్యా అంటే అష్టమ స్థానంలో కొంత శ్వాసకోశ అంటే ఆయాసం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. లేదా లంగ్స్కి సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. రుణాలకు సంబంధించి కొంత మిమ్మల్ని ఒత్తిడి చేసే అవకాశం ఉంటుంది. అట్లానే ఒక కార్యాన్ని సఫలీకృతం చేసుకోవడానికి ఒక వంద ప్రయత్నాలు చేయాల్సిన ప్రయత్నం ఉంటుంది. కొంత అగౌరవపరిచే అవకాశం, మిమ్మల్ని కొంతమంది అగౌరవపరిచే అవకాశం కూడా ఉంటుంది కుజుడి వల్ల. అట్లానే కేతువు మీకు అదే అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నారు. అయితే ముఖ్యంగా మనం మకర రాశికి ద్వితీయ స్థానంలో కుజుడు ఉన్నాడు కదా, మరి రాహు యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటే దుష్టులకు అకారణమైన కలహాలు, అకారణంగా కలహాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కార్యవస్తునాశనము, దుర్బలత్వము అంటే బలాన్ని క్షీణింపజేసే అవకాశం ఉంటుంది రాహు. ధనాదాయంలో గండి కొట్టే అవకాశం, వచ్చిన ఆదాయం వచ్చినట్టుగానే వెళ్ళిపోతూ ఉంటుంది, నిలబడ నిలకడమైన సంపాదనగా ఉంటుంది. అది రాహు ఇచ్చేటువంటి. అట్లాగే మకర రాశి వారికి శని యొక్క స్థితి ఏ విధంగా తృతీయంలో చాలా అద్భుతంగా ఉంది. కీర్తి, ధనాదాయము, శ్రమకు తగిన గుర్తింపు, ప్రయాణ లాభాలు, వ్యవహార సౌఖ్యాలు, జయాలు శని యోగంగా ఇస్తున్నాడు. అంటే మకర రాశి వారికి శని బాగున్నాడు, అట్లానే ఈ మాసంలో శుక్రుడు బాగున్నాడు, అట్లనే రవి బాగున్నాడు, బుధుడు బాగున్నాడు. ఈ విధంగా ఈ గ్రహాలన్నీ బాగున్నాయి. మిగతా గ్రహాలు ఏవైతే కుజ, కేతు, కేతువు మీకు అష్టమంలో ఉన్నాడు కాబట్టి నిందారోపణలు, నేరారోపణలు, గుడ్డగాల్చి మీ మీద వేసేసేస్తే అయిపోతుంది కదా అని ఆలోచించేటువంటి వారు, అట్లానే సోదర భావంగా ఉండేటువంటి వారు ఎవరైతే ఉంటారో కొంతవరకు వాళ్ళకి ధన నష్టం అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క మకర రాశి వారికి డెబ్భై శాతం అనుకూలంగాను ముప్పై శాతం ప్రతికూలంగా ఉంటుంది. ఈ మకర రాశి వారు రాబోయే కాలంలో చండీ సప్తశతి కానీ సప్తశ్లోకి కానీ అమ్మవారి దర్శనం చేసుకోవడం, ఖడ్గమాల స్తోత్ర పారాయణం చేసుకోవటం, అట్లానే గురుడు యొక్క క్షేత్ర దర్శనం చేయటం, గురు యొక్క అనుగ్రహం పొందడానికి గురుక్షేత్ర దర్శనం, తీర్థక్షేత్ర దర్శనాలు చేయటం లాంటివి చేయటం వల్ల ఇటువంటి అవరోధాలన్నీ కూడా పోయి మంచి ఫలితాలు వస్తాయి మకర రాశి వారికి. శ్రీమాత్రే నమః.